ఓం శాంతి. 20-1-2024. మధురమైన పిల్లలు, కళ్యాణకారి తండ్రి యొక్క పిల్లలైన మీ కర్తవ్యం సర్వుల కళ్యాణం చేయడం, అందరికీ తండ్రి స్మృతిని ఇప్పించడము మరియు జ్ఞానాన్ని దానం చేయడం. ప్రశ్న: బాబా మహారథులు అని ఏ పిల్లల్ని అంటారు? వారి గుర్తులు ఏమిటి? జవాబు: ఎవరైతే బాగా చదువుతారో మరియు చదివిస్తారో, ఎవరిపైనైతే సదా బృహస్పతి దశ ఉంటుందో, ఎవరైతే తమ మరియు సర్వుల ఉన్నతి గురించి సదా ఆలోచన పెట్టుకుంటారో, ఎవరైతే యజ్ఞసేవలో ఎముకల్నిస్తారో, ఎవరైతే బాబా కార్యంలో సహాయకులుగా ఉంటారో వారు మహారథులు. ఇటువంటి మహారథి పిల్లల్ని బాబా వీరు నా సుపుత్రులైన పిల్లలు అని అంటారు. ఓం శాంతి. ఈ మధ్య పిల్లలు శివజయంతి కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. కార్డులు మొదలైనవి కూడా ముద్రిస్తారు. తండ్రి అయితే ఎన్నోసార్లు అర్థం చేయించారు. మొత్తం ముఖ్యమైన విషయమంతా గీతపైనే ఆధారపడి ఉంది. మనుషుల ద్వారా తయారు చేయబడిన గీతను చదువుతూ చదువుతూ అర్ధకల్పం కిందికి దిగుతూ వచ్చారు. అర్ధకల్పం పగలు, అర్ధకల్పం రాత్రి అని కూడా పిల్లలు అయిన మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు బాబా ఒక టాపిక్ను ఇస్తారు. దానిపై మంతనం చేయవలసి ఉంటుంది. మీరు ఇలా రాయవచ్చు: సోదరి సోదరులారా, మీరు వచ్చి అర్థం చేసుకోండి. ఒక్క గీతాశాస్త్రమే జ్ఞానానికి సంబంధించింది. మిగిలిన శాస్త్రాలన్నీ భక్తికి సంబంధించినవి. జ్ఞానశాస్త్రము ఒక్కటే. దాన్ని పురుషోత్తమ సంగమయుగంలో అనంతమైన తండ్రైన పరంపిత పరమాత్మ త్రిమూర్తి శివుడు వినిపిస్తారు, లేదా బ్రహ్మ ద్వారా వినిపిస్తున్నారు అని రాయాలి. దాని ద్వారా 21 జన్మల సద్గతి లభిస్తుంది. జ్ఞానగీత ద్వారా 21 జన్మల వారసత్వం లభిస్తుంది. తర్వాత 63 జన్మలు భక్తి యొక్క గీత నడుస్తుంది. అది మనుషుల ద్వారా తయారు చేయబడింది. తండ్రి రాజయోగాన్ని నేర్పించి సద్గతినిస్తారు. ఇక తర్వాత ఏమీ వినవలసిన అవసరం ఉండదు. ఈ జ్ఞానగీత ద్వారా పగలొస్తుంది.
దీన్ని జ్ఞానసాగరుడైన తండ్రే వినిపిస్తారు. దీని ద్వారా 21 జన్మలు గతి సద్గతి లభిస్తాయి. అనగా 100% పవిత్రత, సుఖశాంతుల స్థిరమైన అఖండమైన సత్యుగ దైవీ స్వరాజ్యం లభిస్తుంది. 21 జన్మల కొరకు పైకి ఎక్కే కళ ఏర్పడుతుంది. మనుషుల ద్వారా తయారు చేయబడిన గీతతో కిందకు దిగే కళ ఏర్పడుతుంది. భక్తి యొక్క గీత మరియు జ్ఞానం యొక్క గీతపై బాగా విచార సాగరమంతనం చేయాలి. ఇదే ముఖ్యమైన విషయం. దీని గురించి మనుషులకు తెలియదు. మీరిలా రాస్తారు, త్రిమూర్తి శివ జయంతియే శ్రీమద్ భగవద్గీతా జయంతి, తద్వారానే సర్వుల సద్గతి భవంతి. శివ జయంతి ద్వారానే విశ్వంలో శాంతి భవంతి అని కూడా వినిపించవచ్చు. ఈ ముఖ్యమైన పదాలు ఎంతో అవసరం. వీటిపైనే అంతా ఆధారపడి ఉంది. మనుషులు మనుషుల సద్గతిని చేయలేరని మీరు అందరికీ చెప్పవచ్చు. భగవంతుడు పురుషోత్తమ సంగమయుగంలో సద్గతిని ఇవ్వడానికి వస్తారు. అది ఇప్పుడు జరుగుతోంది. ఈ 2-3 పాయింట్లు ముఖ్యమైనవి. శివుడు మరియు కృష్ణుని యొక్క గీతల మధ్యన భేదమైతే ఉండనే ఉంది. త్రిమూర్తి శివ భగవానుడి ద్వారా సంగమయుగంలో గీతను వినడం ద్వారా సద్గతి లభిస్తుంది. ఇటువంటి పాయింట్లపైన ఎవరైనా విచార సాగరమంతనం చేస్తే అప్పుడు ఇతరులపై కూడా ప్రభావం పడుతుంది. మనుషులు మనుషుల సద్గతిని ఎప్పుడు చేయలేరు. కేవలం ఒక్క త్రిమూర్తి పరంపిత పరమాత్మ శివుడు ఎవరైతే టీచర్గా కూడా ఉన్నారో, సద్గురువుగా కూడా ఉన్నారో వారే ఈ పురుషోత్తమ సంగమయుగంలో సర్వుల సద్గతిని చేస్తారు. కార్డులో కొద్దిగా మాత్రమే రాసి ఉండాలి. పైన ఇలా రాయాలి, కలియుగి గవ్వతుల్యమైన పతిత మనుషుల నుండి సత్యయుగి వజ్రతుల్యమైన పావన దేవీ దేవతలుగా అయ్యేందుకు ఈశ్వరీయ ఆహ్వానం. ఈ విధంగా రాయడం ద్వారా మనుషులు అర్థం చేసుకునేందుకు సంతోషంగా వస్తారు. సద్గతి దాత అయిన తండ్రి యొక్క శివ జయంతినే జరపడం జరుగుతుంది. పూర్తిగా స్పష్టమైన పదాలు ఉండాలి. మనుషులు భక్తి మార్గంలో ఎన్ని లెక్కలేనన్ని శాస్త్రాలు చదువుతారు, కష్టపడతారు. ఇక్కడ ఒక్క క్షణంలో అనంతమైన తండ్రి నుండి ముక్తి, జీవన్ముక్తి లభిస్తాయి.
ఎప్పుడైతే తండ్రికి చెందిన వారిగా అయి వారి నుండి జ్ఞానాన్ని తీసుకుంటారో అప్పుడు జీవన్ముక్తి తప్పకుండా లభిస్తుంది. మొదట ముక్తిలోకి వెళ్ళి ఆ తర్వాత ఎటువంటి పురుషార్థం చేసి ఉంటే ఆ విధంగా జీవన్ముక్తిలోకి తప్పకుండా వస్తారు. జీవన్ముక్తి అయితే తప్పకుండా లభిస్తుంది. కాకపోతే మొదట్లోనైనా రావచ్చు, లేక చివరిలోనైనా రావచ్చు. మొదట జీవన్ముక్తిలోకి వస్తారు, ఆ తర్వాత జీవన బంధనంలోకి. ఇటువంటి ముఖ్యమైన పాయింట్లను ధారణ చేసినా ఎంతో సేవను చేయగలుగుతారు. మీకు తండ్రి గురించి తెలిసినట్లయితే మరి ఇతరులకి కూడా పరిచయం ఇవ్వండి. ఎవరికైనా పరిచయం ఇవ్వడం లేదంటే జ్ఞానం లేనట్లే. అర్థం చేయించడం అయితే జరుగుతుంది, కానీ వారి భాగ్యంలో లేదు. కళ్యాణకారి తండ్రి పిల్లలైతే కళ్యాణం చేయాలి. లేకపోతే తండ్రి అనుకుంటారు, వీరు మేము శివబాబా పిల్లలము అని కేవలం నామమాత్రంగా అంటున్నారు, కానీ కళ్యాణం చేయడం లేదు. షౌకారులైనా లేక పేదవారైనా కళ్యాణమైతే అందరిది చెయ్యాలి. కానీ మొట్టమొదట పేదవారే తీసుకుంటారు, ఎందుకంటే వారికి తీరిక ఉంటుంది. డ్రామాలో ఈ విధంగానే నిశ్చితమై ఉంది. ఒకవేళ ఇప్పుడు ఒక షౌకారు వచ్చినట్లయితే అతని వెనుక అనేక మంది వస్తారు. ఇప్పుడు ఒకవేళ మహిమ వెలువడినట్లయితే లెక్కలేనంత మంది వచ్చేస్తారు. మీది ఈశ్వరీయ పదవి. మీరు స్వయం మరియు ఇతరుల కళ్యాణం కూడా చేస్తారు. ఎవరైతే స్వయం యొక్క కళ్యాణంని చేసుకోరో వారు ఇతరుల కళ్యాణం కూడా చేయలేరు. తండ్రి కళ్యాణకారి, సర్వుల సద్గతిదాత. మీరు కూడా సహాయకులే కదా. అది భక్తి మార్గపు దశ అని మీకు తెలుసు. సద్గతి మార్గపు దశ ఒక్కటే. ఎవరైతే బాగా చదువుతారో మరియు చదివిస్తారో వారిపై బృహస్పతి దశ ఉంటుంది. వారిని మహారథులుని అంటారు. మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి, నేను మహారథినా? ఫలానా ఫలానా వారిలాగా సేవ చేస్తున్నానా? పాదాచారుడు ఎప్పుడూ ఎవరికీ జ్ఞానం వినిపించలేరు. ఒకవేళ ఎవరి కళ్యాణము చేయలేకపోతే తమను తాము కళ్యాణకారి తండ్రి పిల్లలు అని ఎందుకు పిలుచుకోవాలి? తండ్రి అయితే పురుషార్థం చేస్తారు. ఈ యజ్ఞసేవలో ఎముకలను సైతం ఇవ్వాలి. అలా కాకుండా కేవలం తినడం, తాగడం, పడుకోవడం అంతే, అదేమైనా సేవ అయినట్లా? అలా చేస్తే వెళ్లి ప్రజల్లో దాసదాసులుగా అవుతారు. తండ్రి అంటారు, పురుషార్థం చేసి నరు నుండి నారాయణగా అవ్వండి. సుపుత్రులైన పిల్లల్ని చూసి తండ్రి కూడా సంతోషిస్తారు.
లౌకిక తండ్రి కూడా తన బిడ్డ చాలా మంచి పదవి పొందనున్నాడు అని గమనిస్తే అతన్ని చూసి సంతోషిస్తారు. పాలౌకిక తండ్రి కూడా అదే చెప్తున్నారు. అనంతమైన తండ్రి కూడా అంటున్నారు, నేను మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేయడానికి వచ్చాను. ఇప్పుడు మీరు ఇతరులను కూడా ఆ విధంగా తయారు చేయండి. అంతేకాని కేవలం పొట్టపూజ చేసినట్లయితే ఏం లాభం ఉంటుంది? అందరికీ కేవలం శివబాబాను స్మృతి చెయ్యండి అనే చెప్పండి. భోజనం చేసేటప్పుడు కూడా ఒకరికొకరు తండ్రి స్మృతిని కలిగించండి. అప్పుడు అందరూ వీరికి శివబాబా పట్ల ఎంతో ప్రీతి ఉంది అని అంటారు. ఇదైతే సహజమే కదా, ఇందులో నష్టమేముంది? అలవాటైపోతే ఒకవైపు తింటూ ఉంటారు, ఇంకొక వైపు బాబాను కూడా స్మృతి చేస్తూ ఉంటారు. దైవీ గుణాల్ని కూడా తప్పకుండా ధారణ చేయాలి. ఇప్పుడు అందరూ ఓ పతిత పావన రండి అని పిలుస్తున్నారు అంటే తప్పకుండా పతితులుగా ఉన్నట్లే. శంకరాచార్యులు కూడా శివుణ్ణి స్మృతి చేస్తారు, ఎందుకంటే వారే పతిత పావనుడు. అర్ధకల్పం భక్తి చేస్తారు, ఆ తర్వాత భగవంతుడు వస్తారు. ఎవ్వరికీ లెక్క గురించి తెలియదు. తండ్రి అర్థం చేస్తారు, యజ్ఞ తప దానాలు ద్వారా నేను లభించను. ఇందులో గీత కూడా వస్తుంది. ఈ శాస్త్రాలు మొదలైనవి చదవడం ద్వారా ఎవ్వరికీ సద్గతి జరగదు. గీత, వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ భక్తి మార్గానికి చెందినవి. తండ్రి అయితే పిల్లలకు సహజ రాజయోగాన్ని మరియు జ్ఞానాన్ని నేర్పిస్తారు. దాని ద్వారా రాజ్యప్రాప్తిని కలిగిస్తారు. దీని పేరే రాజయోగం. ఇందులో పుస్తకాల విషయమేమీ లేదు. టీచర్ పదవిని ప్రాప్తింపచేసుకునేందుకు చదివిస్తారు. కావున ఫాలో చేయాలి. శివబాబాను స్మృతి చెయ్యండి అని అందరికీ చెప్పండి. వారు ఆత్మలైన మనందరికీ తండ్రి. శివబాబాను స్మృతి చేయడం ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. ఒకరినొకరు అప్రమత్తం చేసుకుంటూ ఉన్నతిని పొందాలి. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా అందులో స్వకళ్యాణమే ఉంది. స్మృతి యాత్ర ద్వారా మొత్తం విశ్వమంతటిని పవిత్రంగా తయారు చేస్తారు. స్మృతిలో ఉంటూ భోజనం తయారు చేసినట్లయితే అందులో కూడా శక్తి వచ్చేస్తుంది. అందుకే మీ బ్రహ్మ భోజనానికి ఎంతో మహిమ ఉంది. ఆ భక్తులు నైవేద్యం పెట్టేటప్పుడు కూడా రామ రామ అని అంటూ ఉంటారు. రామనామాన్ని దానం చేస్తారు. మీకైతే బుద్ధిలో గడియ గడియ తండ్రి స్మృతి ఉండాలి. బుద్ధిలో రోజంతా జ్ఞానం ఉండాలి. తండ్రి వద్ద మొత్తం రచన యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానం ఉంది కదా. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు.
మీరు వారిని స్మృతి చేసినట్లయితే ఉన్నత పదవిని ప్రాప్తి చేసుకుంటారు. ఇక ఆ తర్వాత ఇంకెవరికైనా స్మృతి చేయవలసిన అవసరమేముంది? తండ్రి అంటారు, కేవలం నన్నే స్మృతి చేయండి. కావున మిగిలిన వాళ్ళందరినీ వదలవలసి ఉంటుంది. ఇది అవ్యభిచారి స్మృతి. ఒకవేళ స్మృతి కలగడం లేదంటే గుర్తుగా ముడి వేసుకోండి. మీ ఉన్నతి కొరకు ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం తప్పకుండా చెయ్యాలి. మనల్ని కూడా టీచర్గా తయారు చేసే శివ్ బాబా మన టీచర్. మీరందరూ మార్గదర్శకులు కదా. మార్గదర్శకుల పని దారిని చూపించడం. ఇంతటి జ్ఞానం ఇంతకుముందు ఏమైనా మీలో ఉండేదా? మొదటైతే పైసాకు విలువ చేసే చదువు ఉండేది అని అందరూ అంటారు. అది తప్పకుండా ఉంటుంది. డ్రామానుసారంగా కల్పపూర్వం వల్లే చదువుతూ ఉంటారు. మళ్ళీ కల్పం తర్వాత కూడా ఇదే విధంగా చదువుతారు. చివరిలో మీకు అన్ని సాక్షాత్కారం అవుతాయి. సాక్షాత్కారం అవ్వడానికి పెద్ద సమయం పట్టదు. బాబాకు త్వర త్వరగా సాక్షాత్కారాలు జరుగుతూ వచ్చాయి. ఫలానా ఫలానా వారు రాజుగా అవుతారు, ఈ వస్త్రాలను ధరిస్తారు. ఇలా ప్రారంభంలో పిల్లలకు ఎన్నో సాక్షాత్కారాలు జరిగేవి. మళ్ళీ అంతిమంలో ఎన్నో జరుగుతాయి. అప్పుడు గుర్తు చేసుకుంటారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. 1. భోజనం చేసే సమయంలో పరస్పరం ఒకరినొకరు తండ్రి స్మృతిని కలిగించుకోండి. స్మృతిలో భోజనం చేయండి. ఒక్క శివబాబాతోనే సత్యమైన ప్రీతిని ఉంచండి. రెండో పాయింట్, యజ్ఞసేవలో ఎముకల్నివ్వాలి. తండ్రికి పూర్తి సహాయకులుగా అవ్వాలి. గోపగోపికలందరికీ మాతేశ్వరి తమ స్వహస్తాలతో రాసిన స్మృతి పత్రం 1961. గోపగోపికలందరికీ అతి ప్రియ స్మృతులు. తర్వాత సమాచారం ఏమనగా, మీరందరూ గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా మీ జీవితంలో సఫలతను పొందుతూ ఉన్నారు కదా. ప్రియమైన గోపులు ఇప్పుడు సేవను మంచిగా పైకెత్తే పురుషార్థంలో నిమగ్నమై ఉన్నారు. చాలా మంచిది. చివరికి మన పరమ పూజ్యులైన తండ్రి యొక్క పరిచయము అందరికీ లభించవలసిందే. ఈ ఉన్నతమైన ప్రాప్తిని కోట్లల్లో కొందరే పొందగలరని మీకు తెలుసు.
కానీ ఇటువంటి పుష్పాలైతే తప్పకుండా వెలువడతాయి కదా. అచ్చా, తీవ్ర వేగంతో సేవను పెంచుతూ వెళ్ళండి. అవినాశి జ్ఞానధనం యొక్క ఖజానా అయితే ఎంతో అద్భుతమైంది, తరగనిది. ఈ ఖజానా తండ్రి ద్వారా పిల్లలందరికీ లభిస్తూనే ఉంటుంది. ఎవరైనా దీన్ని పొందినట్లయితే జన్మజన్మాంతరాల కొరకు సుసంపన్నంగా అవుతారు. అసలు ఈ వస్తువే అటువంటిది. ప్రియమైన గోపగోపికల్లారా చెప్పండి, ఇది నిజమే కదా? ఇప్పుడు గోపగోపికలందరూ అతీంద్రియ సుఖమయమైన జీవితపు అనుభవం ద్వారా జీవితాన్ని గడుపుతూ వెళ్ళండి. చూడండి ప్రియమైన గోపగోపికల్లారా, ఇప్పుడు ఈ బ్రాహ్మణ కులం వృద్ధి చెందడంలోనే అందరి కళ్యాణం ఉంది. ఆ తర్వాత బ్రాహ్మణుల నుండి దేవతలుగా తప్పకుండా అవుతారు. కొందరు తమ గృహస్థ వ్యవహారంలో ఉంటూ కూడా బ్రాహ్మణ కుల వంశీయులై నడుస్తున్నారు. అనగా గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా ఉంటున్నారు. మేము ఒక్క తండ్రి పిల్లలము అని అనుకుంటూ ఇటువంటి పవిత్ర ధారణలో ఉంటున్నారు. ఇకపోతే అందరూ పరంపిత అయిన ఆ తండ్రి డైరెక్షన్ల అనుసారంగానే నడుచుకోవాలి. దీన్నే శ్రీమతంపై నడవడం అని అంటారు. ఇటువంటి ధారణలో నడిచేవారినే బ్రాహ్మణ కుల వంశీయులనే అంటారు. ఇప్పుడు ఆ తండ్రి తండ్రిగా, టీచర్గా, సద్గురువుగా అయ్యారు. అలాగే వారు ధర్మరాజు కూడా. మరి మనం వారి దత్తత తీసుకోబడిన సంతానంగా అయ్యి మన పూర్తి పవిత్రత యొక్క అధికారమును ఎందుకు తీసుకోకూడదు? దీని ద్వారానే భవిష్యత్తులో సుఖశాంతుల యొక్క పూర్తి అధికారము ప్రాలబ్ధ రూపంలో లభిస్తుంది. మరి చెప్పండి ప్రియమైన గోపగోపికల్లారా, ఇటువంటి సహజమైన రహస్యాన్ని అర్థం చేసుకున్నారు కదా? జీవిస్తూనే మరణించడం లేక మరుజీవగా అవ్వడంలో భయపడ్డం లేదు కదా? ఈరోజు ఈ పత్రంను ప్రతి ఒక్కరూ తమ పేరు మీదుగా వ్యక్తిగతంగా రాసిందిగా భావించి మీకే పంపిన పత్రంగా భావించి చదవండి లేదా వినండి. మరియు ఈ తల్లి ప్రేమను కూడా ప్రతి ఒక్కరూ తమ పేరు పేరున పొందండి. గోపగోపికలు ప్రతి ఒక్కరిపైన పేరు పేరున ఈ తల్లికి అత్యంత ప్రేమ ఉంది. అచ్చా, మీ సౌభాగ్యంను ఉన్నతంగా తయారు చేసుకునే పురుషార్థంలో తీవ్ర వేగంతో నిమగ్నమై ఉండడమే కళ్యాణకారిగా అవ్వడం. స్వయంగా పరంపిత ఉన్నతమైన వారసత్వాన్ని ఇవ్వడానికి వచ్చారు అని ఇప్పుడు తెలిసాక ఇక దాన్ని తీసుకునే తీరాలి. అచ్చా, మరి సెలవు. ఓం శాంతి. వరదానము: అవినాశి ప్రాప్తి ఆధారంగా సదా సంపన్నతను అనుభవం చేసే ప్రసన్న చిత్తభవ. సంగమయుగంలో డైరెక్ట్గా పరమాత్మ ప్రాప్తి లభిస్తుంది.
వర్తమానం ముందు భవిష్యత్ అసలేమీ కాదు. అందుకే మీ పాట ఉంది, పొందాల్సిందేదో పొందేశాను. బ్రాహ్మణుల ఖజానాలో అప్రాప్తి అనే వస్తువే లేదు అన్నది ఈ సమయానికి సంబంధించిన గాయనం. ఇవి అవినాశీ ప్రాప్తులు. ఈ ప్రాప్తులతో సంపన్నంగా ఉన్నట్లయితే నడవడిక మరియు ముఖము ద్వారా సదా ప్రసన్నత యొక్క విశేషత కనిపిస్తుంది. ఏదేమైనా కాని సర్వప్రాప్తులు కలిగిన వారు తమ ప్రసన్నతను విడిచిపెట్టలేరు. స్లోగన్: పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా అయినట్లయితే ఏ ఆటంకమూ ఆపలేదు. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఎవరైనా మీ సమీప సంబంధంలోకి వస్తే వీరు ఆత్మికమైన వారు, అలౌకికమైన వారు అని అనుభూతి చెయ్యాలి. మీ పూర్వజతనపు యొక్క స్మృతి ద్వారా ఆత్మలందరి పాలనను శాంతి శక్తితో చెయ్యండి. మీ బాధ్యత ఏమిటంటే అశాంతి వాయుమండలంలో ఆత్మలకు శాంతి దానాన్నిచ్చి వారిలో శాంతి మరియు సహన శక్తి యొక్క ధైర్యం నింపడం. ఇందుకోసము మీ వృత్తి ద్వారా, మనసాశక్తి ద్వారా విశేష సేవ చేయండి. లైట్ హౌస్ కాయి సర్వులకు శాంతి అనే లైట్ని ఇవ్వండి. ఓం శాంతి.